అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కప్పగంతుల మల్లికార్జునరావు గారు రచించిన గారాబం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. కల్పన సంపన్న కుటుంబంలో పుట్టింది. పైగా నలుగురు అన్నదమ్ముల మధ్య ఆ కుటుంబానికి కలిగిన ఒక్కగానొక్క ఆడపిల్ల. అంచేత చిన్నప్పటినుంచి ఆమెను చాలా గారాబంగా పెంచారు. తండ్రి అన్నదమ్ములు గారాబం ఒక ఎత్తు, తల్లి సుభద్రమ్మ గారాబం ఇంకో ఎత్తు. కల్పనకు పదహారేళ్లొచ్చినా సుభద్రమ్మకు ఆమె ఇంకా చిన్నపిల్లే. కల్పన కూడా తల్లిని వదిలి ఒక్క క్షణం ఉండలేదు. కల్పనకు చదువు అంతగా అబ్బలేదు. అందుకు ఆ ఇంట్లో ఎవరూ విచారించలేదు. అయితే ఆమె పెళ్లి మాత్రం ఆ ఇంటికి ఓ సమస్య అయ్యింది. పద్దెనిమిదేళ్లు నిండుతున్నా సుభద్ర కూతురు పెళ్లి విషయంలో తొందరే చూపలేదు. పెళ్లి చేసి కూతుర్ని ఎవరింటికో పంపటం ఆమెకు సుతరావు ఇష్టం లేదు. చదువు మానేశాక కల్పన బోలెడన్ని తెలుగు నవలలు, కథలు చదివింది. స్నేహితురాళ్ల పెళ్లిళ్లు చూసింది. అంచేత ఆమెకు తను పెళ్లి చేసుకోవాలన్న కోరిక బయలుదేరింది ఓవైపు. అయితే మరోవైపు పెళ్లి చేసుకుంటే తల్లిని వదిలిపోవాలన్న బాధ, భయము ఉన్నాయి. చిన్నపిల్ల, అప్పటిదానికి పెళ్లికేం తొందరొచ్చిందని అంటూ పెళ్లి ప్రయత్నాలు వాయిదా వెయ్యాలని చూసింది సుభద్ర. కాని కల్పన తండ్రి కేశవరావు ప్రాక్టికల్ మనిషి. ఎంత ధనమున్నా వయసు మీరిపోతే కూతురు పెళ్లి మరీ పెద్ద సమస్య అవుతుందని ఆయనకి తెలుసు. అందులోనూ కోడళ్ళిద్దరూ మరదలు పెళ్లి చెయ్యాలని పట్టుదలగా ఉన్నారు. పైకి అనకపోయినా కొడుకులు భార్యల ఆలోచనలనే సపోర్ట్ చేస్తున్నారని ఆయనకి తెలుసు. పెళ్లి చేస్తారో చేయరో మీ ఇష్టం, కానీ కల్పనను మాత్రం పెళ్లి చేశాక అత్తవారింటికి పంపటానికి వీల్లేదు. కావాలంటే అల్లుడినే ఇక్కడ ఉండమనండి అని మొరాయించింది సుభద్రమ్మ. అంటే ఇల్లరికపు అల్లుడిని తెచ్చుకోవాలని ఆమె అభిప్రాయం అన్నమాట. కొడుకులు కోడళ్లు కల్పనకు గొప్ప సంబంధం తెచ్చి ఘనంగా పెళ్లి చేయాలనే అభిప్రాయంతో ఉన్నారు. అటు చదువు, ఇటు సంపద, కుటుంబ సంప్రదాయాలు అన్నీ ఉండి అల్లుడు ఇల్లరికం వస్తానంటే వాళ్లకు అభ్యంతరం లేదు. అయితే ఇల్లరికం తెచ్చుకోవటం కోసం ఎవరో బజారును పోయేవాడికి కల్పనను అంటగట్టానని మాత్రం వాళ్ళు అంగీకరించలేరు. ఏమ్మా, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను, నీ అభిప్రాయం ఏమిటి? కల్పనని అడిగాడు కేశవరావు. అభిప్రాయం ఏముంది, పెళ్లి చేసుకుంటాను. అది కాదు, మరి మమ్మల్నందర్నీ వదిలేసి అతనితో వెళ్తావుగా? అమ్మో అంటూ ఆమె బెదిరిన లేడిలా చక్రాలాంటి కళ్లను తిప్పింది. మరైతే అమ్మను కూడా నాతో పంపిస్తావా? ఏమని జవాబు చెప్పగలడు? తల్లిదండ్రులకి డబ్బుండటం, పిల్లల్ని గారాబంగా పెంచటం ఒక్కో సందర్భంలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో ఆయనకు ఆ క్షణంలో తెలిసొచ్చింది. మరి నీకెలాంటి భర్త కావాలనుకుంటున్నావు? మాట వరుసకు అడిగాడు కేశవరావు. కల్పన మాత్రం తడుముకోకుండా వెంటనే సమాధానం ఇచ్చింది. డబ్బులుండాలి, బోలెడంతా, బాగా చదువుకున్నవాడు కావాలి, భార్యను బాగా చూసుకునేవాళ్లా ఉండాలి, నేను చెప్పిన మాటల్లా వినాలి, పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండాలి. ఇంతెందుకు అబ్బా, సినిమాల్లో నవలల్లో హీరోలా అన్ని లక్షణాలతో ఇంతెత్తున అందంగా ఉండాలి.
కేశవరావు నవ్వాడు ఏడవలేక. భార్యది ఒక దోవ, కొడుకులు కోడళ్ళది ఒక దోవ, కూతురికి అన్ని దోవలు కావాలి. ఈ పరస్పర వైరుధ్యాల మధ్య పెళ్లి కొడుకును వెతకటం అంత డబ్బుండి మంది మార్బలం ఉండి కేశవరావుకు సులభమైన పనేం కాదు. అలా ఒక్కగానొక్క కూతురు విషయంలో హైరానా పడుతుండగానే ఆయన భానుమూర్తిని చూశాడు. భానుమూర్తి మన్మధుడి అవతారం అన్నట్లుగా ఉంటాడు. ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. పక్కనున్న ఊరే. ఒకప్పుడు బాగా బతికిన కుటుంబమే. అయితే తండ్రి బతుకున్న రోజుల్లోనే చితికిపోయింది. మెరిట్ స్కాలర్షిప్లతో పాటు చదువుకున్నాడు. పల్లెటూర్లో ఒక పాత ఇల్లు తప్ప అతనికి దమ్మిడి ఆస్తి లేదు. తల్లి తప్ప నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. ఎంఏ చదువుతున్న రోజుల నుంచి అతను ఎన్నో ఉద్యోగాలకు దరఖాస్తులు పెడుతూనే ఉన్నాడు. పరీక్షలు రాస్తూనే ఉన్నాడు. ఇంటర్వ్యూలకు హాజరవుతూనే ఉన్నాడు. ఎంఏ అయిపోయి సంవత్సరమైనా ఒక్క ఉద్యోగం కూడా రాలేదు. అంచేత అతనికి పరీక్షలు రాసి ఇంటర్వ్యూలకి వెళ్లి వచ్చినంత మాత్రాన ఉద్యోగాలు రావేమోనన్న భయం పట్టుకుంది. అయినా అతను సమస్యలను దృఢచిత్తంతో ధైర్యంగా ఎదుర్కోగలిగిన ప్రవృత్తి కలవాడు, తెలివిగలవాడు, చురుకైనవాడు కావటం చేత భవిష్యత్తు మీద గొప్ప ఆశలున్నవాడు. తన ప్రజ్ఞ తనకు తెలుసు. అయినా లోకరీతి అతనిలో కించిత్తు పిరికితనాన్ని, భయాన్ని కలిగించింది. అంచేత ఉద్యోగం రావాలంటే రికమెండేషన్ తప్పదేమోనన్న నిర్ణయానికి వచ్చేశాడు. ఆ సమయంలో ఎవరో కేశవరావును పట్టుకోమని సూచించారు. కేశవరావు వృత్తి వ్యాపారమే అయినా అతనికి రాజకీయ నాయకులతో చాలా పరిచయాలు ఉన్నాయి. జిల్లాలో అతని మాటకు విలువ ఉంది. ఊళ్ళో కాలేజీలు, స్కూళ్ల దగ్గర నుంచి ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థల్లో సంబంధం ఉంది. నీలాంటి తెలివిగల వాళ్ళంటే ఆయనకి అభిమానమేలే ఓయ్, పైగా మీ కులమే, సహాయం చేస్తాడేమో, వెళ్ళి కలువు, నష్టమేం లేదుగా అని ఎవరో చెప్పటంతో అదిగో భానుమూర్తి అలా కేశవరావు దగ్గరికి వెళ్ళాడు. భానుమూర్తి కథ వింటూనే కేశవరావు బిజినెస్ బుర్ర చురుగ్గా ఆలోచించసాగింది. కల్పన వివాహ సమస్యకు చక్కటి పరిష్కారం కనిపించింది. సరిగ్గా అదే సమయంలో ఆ ఊరి కాలేజీలో భానుమూర్తి సబ్జెక్టులో లెక్చరర్ పోస్టు ఒకటి ఖాళీ ఏర్పడింది. ముందు దాన్ని భానుమూర్తికి ఇప్పించేయాలని నిర్ణయించుకున్నాడు. కాలేజీలో లెక్చరర్ పోస్టు ఖాళీగా ఉంది, దరఖాస్తు పెట్టు, ప్రయత్నిద్దాం వ్యవహార పద్ధతిలో అన్నాడు. భానుమూర్తి కేశవరావును ఉపయోగించుకోదలిచింది అంతకన్నా పెద్ద ఉద్యోగ విషయంలో. అతను ఐఏఎస్ రిటన్ పరీక్షలో నెగ్గి ఆ మధ్యే ఓరల్ ఇంటర్వ్యూకి వెళ్లి వచ్చాడు. ఇంటర్వ్యూలో బాగా సమాధానాలు ఇచ్చాడు. అయినా రవ్వంత రికమెండేషన్ ఉంటే. కాని కేశవరావు తనకు తానుగా లెక్చరర్ పోస్టు విషయం ప్రస్తావించాక ఐఏఎస్ గురించి చెప్పలేకపోయాడు అతను. ముందు ఏదో ఒక ఉద్యోగం వస్తే ఆ తర్వాత ఐఏఎస్ సంగతి చూసుకోవచ్చు అనుకున్నాడు. అలా భానుమూర్తి కాలేజీ లెక్చరర్ అయ్యాడు.
ఈలోగా అతని పుట్టుపూర్వోత్తరాలన్నీ సేకరించాడు కేశవరావు. అతని ప్రణాళికకు ఆ వివరాలన్నీ సరిపోయాయి. భానుమూర్తి తల్లితో ముందు మాట్లాడేసి వచ్చాడు. ఆమె పేరు వర్ధనమ్మ. ఆమె తన జీవితంలో అటు భోగాలను ఇటు బీదరికాన్ని కూడా అనుభవించింది. ఆనాడు మిడిసిపడలేదు, ఈనాడు నిరాశతో కృంగిపోలేదు. ఆనాడు ఈనాడు ఆమెను బాధించింది ఒక్కటే, కొడుకు పురోభివృద్ధి, సుఖం. వాడు అంగీకరిస్తే నాకు అంతకన్నా కావాల్సిందేముంది బాబు? మీలాంటి పెద్దవారి అండ దొరికితే నేను కాదంటానా? వాడి సుఖమే నా సుఖం. మీరు మాత్రం ఈ పల్లెటూరులో ఒంటరిగా ఉండటం ఎందుకండి అక్కయ్య గారు? బస్తీ వచ్చేయండి. అద్దెకొంపలు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. నా కాబోయే అల్లుడి కోసం కట్టించిన ఇల్లు ఖాళీగానే ఉంది. కానీలే నాయనా, ముందు ఆ నాలుగక్షింతలు పడని, ఆ తర్వాత మిగతావన్నీ చూసుకుందాం. అబ్బాయితో మాట్లాడండి. అలా వర్ధనమ్మ దగ్గర పచ్చజెండా ఊపించుకొని భానుమూర్తి వ్యక్తిత్వం దెబ్బతినని పద్ధతిలో నేర్పుగా అతనితో వ్యవహారాన్ని నడిపించాడు. అదేం చిత్రమో కాని కల్పనను చూస్తూనే ఆమె ప్రేమలో మెల్లోతులో ఇరుక్కుపోయాడు భానుమూర్తి. ఆమె అందం ఎంత ఆకర్షించిందో అమాయకత్వం అంతకు మించి అతన్ని ఆకర్షించింది. అంతకు మించి అతను కాబోయే భార్య చదువుని, సంపాదనని, తేబోయే కట్నాల్ని ఆశించలేదన్నాడు. కేశవరావు కుటుంబంలో భానుమూర్తి ప్రతి ఒక్కరికి నచ్చాడు. అటువంటి గొప్ప సంబంధాన్ని తేగలిగిన కేశవయ్య ప్రజ్ఞను అందరూ పొగిడారు. మా నాన్న చాలా మంచివాడు అంటూ ఆనందంలో పొంగిపోతూ సర్టిఫికెట్ ఇచ్చింది కల్పన. అన్నీ బావున్నాయి కాని కల్పన మాత్రం ఇక్కడే ఉండాలి. సుభద్రమ్మ ఎందుకైనా మంచిదని మరోసారి వార్నింగ్ ఇచ్చింది. ఎంత పిచ్చిదానవే, అతనెక్కడికి పోతాడు? అందుకేగా లెక్చరర్ ఉద్యోగం ఇప్పించింది. అయితే మనింట్లో మాత్రం ఉండడు. కల్పన కోసం కొత్తగా కట్టించిన ఇల్లు అల్లుడికిస్తున్నాను, అందులో ఉంటుంది. కావాలంటే నువ్వు కూడా మకం అక్కడికి మార్చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. కల్పన మెల్లో మూడు ముళ్ళు వేసేదానికి కొంచెం ముందుగానే తను ఐఏఎస్కు సెలెక్ట్ అయినట్లు తెలిసింది భానుమూర్తికి. పెళ్లితంతు ముగిసేసరికి పది మందికి తెలిసింది. తెలిసిన వాళ్లు తెలియని వాళ్లు అంతా ముందుకొచ్చి పోటీలు పడి మరీ అభినందించారు అతన్ని, అతని తెలివితేటల్ని, కల్పన అరికాలల్లో ఉన్న అదృష్టాన్ని తెగ పొగిడి పడేశారు. వార్త వింటూనే ఉలిక్కిపడ్డాడు కేశవయ్య. సంతోషించటానికి బదులుగా విచారించాడు మనసులో. ఐఏఎస్ అల్లుడిని దమ్మిడి కట్నం లేకుండా పొందిన ఆయన అదృష్టాన్ని అందరూ పొగుడుతుంటే ఆయన తన ప్రణాళికలో అనుకోకుండా వచ్చిన ఈ హఠాత్ పరిణామాన్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచించసాగాడు. ఐఏఎస్ పరీక్ష పాస్ అయినట్లు, ఇంటర్వ్యూకి వెళ్ళినట్లు నాకు మాట మాత్రం కూడా చెప్పలేదు కదయ్యా అల్లుడు. అది చెప్పి సహాయం అడుగుదామనే వచ్చానండి మొదట్లో. కానీ మీరు లెక్చరర్ ఉద్యోగం ఇప్పిస్తామన్నాక ఆ విషయం ప్రస్తావించడానికి మనసొప్పలేదు. రాజీ పడ్డాను. నీ బోటి తెలివితేటలు కలవాడికి రికమెండేషన్లు ఎందుకులే కాని ఇంతకీ లెక్చరర్ ఉద్యోగానికన్నా ఐఏఎస్లో ఏముందట? మామగారి మాటలో భానుమూర్తికి ఏదో అపశృతి వినిపించింది. అయినా తొందరపడలేదు. మృదువుగా అన్నాడు.
ఏది గొప్ప ఏది తక్కువ అన్న ప్రశ్న కాదండి. ఇలాంటి విషయాల్లో వ్యక్తుల అభిరుచులు, జీవితాశయాలు ప్రాధాన్యం వహిస్తాయి. మూడు రాత్రుల ముచ్చటలు కాగానే భానుమూర్తి ట్రైనింగ్కు వెళ్ళిపోయాడు. అతన్ని వారించే ధైర్యం అటు కల్పనకు గాని ఇటు కేశవరావుకు గాని లేకపోయింది. ట్రైనింగ్ అయ్యాక భానుమూర్తిని ఆంధ్రప్రదేశ్లోనే పోస్ట్ చేశారు. అయితే అతని ప్రాంతంలో కాదు, దూరంగా. సుభద్రమ్మ ప్రోద్బలంతో అల్లుడికి ఆ ఉద్యోగం మానేసిరమ్మని ఎవరిచేతో కబురు చేశారు. రికమెండేషన్లు చేయించాడు. ఉత్తరాలు రాశాడు. భానుమూర్తి వారం వారం కల్పనకు ఉత్తరాలు రాసేవాడు. మామగారి ప్రతి ఉత్తరానికి జవాబు రాసేవాడు. అయితే ఎందులోనూ ఉద్యోగం విషయం ప్రస్తావించేవాడు కాదు. ఏమోననుకున్నాం కాని అల్లుడు మనం అనుకున్నంత మంచివాడేం కాదు. అదేంటండి, మంచివాడు బుద్ధిమంతుడని అప్పుడు మీరేగా ఉబ్బగొట్టారు మమ్మల్ని. మంచివాడనే కాని గట్టివాడు. ఎంత గట్టివాడు కాకపోతే ఐఏఎస్ మొదటి దెబ్బలోనే పాస్ అవుతాడు. మనతో మంచిగా ఉంటూనే మనల్ని లొంగ తీసుకుంటున్నాడు. నా అల్లుడు నాకన్నా గొప్పవాడే. ఎన్ననుకున్నా సుభద్రమ్మ కూతుర్ని వదిలి ఉండటానికి సుతరాము అంగీకరించకపోవటంతో కల్పనను కాపురానికి పంపటం సమస్య అయ్యింది. ఇదిలా ఉండగా భర్త నుంచి ఉత్తరం వచ్చిన రోజుల్లా కల్పనకు మొదటి మూడు రాత్రులు గుర్తుకు రాసాగాయి. క్రమేపీ ఆ గుర్తు రావటం రోజుల్లోకి, గంటల్లోకి, క్షణాల్లోకి మారాయి. అంచేత ఉన్నట్టుండి ఓ రోజు కాపురానికెళ్లే సమస్యను ఆమె పరిష్కరించి పారేసింది. నేను ఆయన దగ్గరికెళ్తున్నాను నాన్న. కేశవరావు కూతురు మాటలకు ఆశ్చర్యపోలేదు. పైగా అల్లుడి గొప్పతనానికి, నేర్పుకి గర్వపడ్డాడు. కాని సుభద్రమ్మ మాత్రం బోల్డంత ఆశ్చర్యపోయింది. కూతురికి ఏమేమో చెప్పబోయింది. తల్లి ఎన్ని చెప్పినా కల్పన మాత్రం వెళ్తానన్న నిర్ణయం మార్చుకోలేదు. పైగా వెంటనే తీసుకెళ్లమని మంకు పట్టుపట్టింది. అది గారాబంలో ఓ భాగమేనని సుభద్రమ్మకు అప్పటికి అర్థం కాలేదు. కాపురానికి వెళ్లిన కొన్ని రోజుల దాకా కల్పనకు సుభద్రమ్మ గుర్తుకు రాలేదు. భానుమూర్తి ప్రేమలో ఆమె పూర్తిగా మునిగిపోయింది. వర్ధనమ్మ కోడల్ని అమిత గారాబంగా చూసింది. కదిల్తే కాలు కందుతుందేమో అన్నట్లుగా చూసేవారు ఇద్దరు. కల్పన కొన్ని నవలల్లో అత్తవారిళ్ల వర్ణనల్ని చదివింది. అంచేత ఏర్పడ్డ భయం ఏదన్నా ఉంటే అది అర్థం లేనిదని తెలిసింది ఆమెకి. అయితే ఇది తాత్కాలికం. కొత్త అనుభూతులు, అనుభవాలు పాతపడే కొద్దీ ఆమెకు పుట్టిల్లు గుర్తుకు రాసాగింది. తల్లి దగ్గర నుంచి ఉత్తరం రావటంతో పుట్టింటి గాలి ఉధృతమైంది. అయితే భర్త ఎంత ప్రేమగా చూసినా ఆమెకు భానుమూర్తి అంటే ఒక విధమైన భయం. అతని ఎదుట తన అభిప్రాయాలను చెప్పటానికి, అందున పుట్టింటి విషయాలు ధైర్యం చేయలేకపోయింది. మనసులోనే ఆలోచనల భారంతో కృంగిపోతూ దిగులు పెంచుకోసాగింది. కల్పనలో వచ్చిన పరిణామాన్ని భానుమూర్తి గుర్తించలేకపోలేదు. ఏం కల్పన, అమ్మ మీద గాలి మళ్ళిందా? ఒకసారి తీసుకెళ్ళనా?
తను అడగలేని దానిని భర్తే అడగటంతో ఆమె అహం మరీ దెబ్బతింది. భర్త కోరికను తిరస్కరించింది. అదే సమయంలో భానుమూర్తి క్యాంపుకి వెళ్లవలసి వచ్చింది. భానుమూర్తి సమక్షంలో అణిగిపోయిన కోరిక అటు అతని క్యాంపుకి వెళ్లగానే విజృంభించింది. నేను మా ఇంటికి వెళ్తాను. వర్ధనమ్మ బిత్తరపోయింది. కొడుకు అడిగినప్పుడు కాదని ఇప్పుడీ ధోరణేమిటో ఆమెకు అర్థం కాలేదు. అలాగే వెళ్దుగానమ్మా, అబ్బాయిని రాని. ఆ ఒక్క మాటకి కల్పన అత్తగారితో గొడవ పడింది. అయితే వర్ధనమ్మ శాంతం వహించింది. తల్లి మీద గాలిని మళ్లించడానికి ఆమె మరీ అపురూపంగా చూసుకోసాగింది కల్పనను. అత్తగారి అనురాగం ఎక్కువయ్యే కొద్దీ కల్పనకు అమ్మ మరీ మరీ గుర్తుకు రాసాగింది. అత్తగారి ఇల్లు ఓ పెద్ద జైలులా, భర్త జైలు అధికారిగా, అత్తగారు కాపలాదారుగా కనిపించసాగారు. ఆ జైలు నుంచి తప్పించుకోవటానికి మార్గాలు వెతకసాగింది. సరిగ్గా అదే సమయంలో సుభద్రకు ఒంట్లో బాగోనట్టు ఉత్తరం వచ్చింది. ఆ రోజే భానుమూర్తి క్యాంప్ నుంచి తిరిగి రావాలి. వాడు రాగానే తీసుకెళ్తాళ్లేమ్మా అంది అత్తయ్యగారు. కాని కల్పనకు భర్తతో పుట్టింటికి వెళ్లాలని లేదు. తను ఒంటరిగా వెళ్ళాలి. పుట్టింటికి వెళ్ళాక కూడా మళ్లీ భర్తతో గొడవెందుకు? ఏ, నేను ఒంటరిగా వెళ్ళలేననా మీ అభిప్రాయం? లేకపోతే నేను ఒంటరిగా వెళ్తే మీ పరువంతా పోతుందనే భయమా అంటూ అత్తగారితో పోట్లాట వేసుకుని ఒంటరిగా బండెక్కింది. ఊరు దగ్గర పడే కొద్దీ అమ్మ, నాన్న, అన్నలు, వదినలు, తమ్ముళ్ళు తన వారు మరీ మరీ గుర్తుకు రాసాగారు కల్పనకు. భర్త అత్తగారు ఆమె మనసులో నుంచి దూరంగా జరిగిపోయారు. అత్తగారింట్లో కోల్పోయిన స్వేచ్ఛను దేన్నో పొందినట్లు ఆనందించింది. పెళ్లి కాకముందున్న చిన్నపిల్ల తత్వం ఆమెను ఆవరించింది. అయితే శరీరంలో ఏదో అలసట. రైలు దిగి టాక్సీ ఎక్కుతున్నప్పుడే కళ్ళు తిరిగినట్లు అనిపించింది. ఇంటికెళ్లేసరికి ఇల్లంతా సందడిగా ఉంది. కల్పనను చూడగానే ఆ సందడి మరీ ఎక్కువైంది. ఇల్లంతా ఉత్సాహంతో నిండిపోయింది. తన రాక వల్ల కలిగిన ఉత్సాహం చూస్తూనే కల్పన శరీర భాగాలన్నీ పొంగాయి. చిన్నపిల్లల అందర్నీ కౌగిలించుకుంది. ఏవేవో సరదా కబుర్లు చెప్పింది. కబుర్లు కాసని అట్టే పెట్టమ్మా, నీ కబుర్లు కమ్మగా వినటానికి మరో వ్యక్తి వచ్చి ఉన్నాడు. వదిన పరహాసం పూర్తి కాకముందే భానుమూర్తి లోపల్నుంచి రావటం చూసింది కల్పన. మంచుముద్దయింది. ఉత్సాహం అంతా చల్లారిపోయింది. అత్తారింట్లోనే ఇంకా ఉన్నట్లు, ఒక జైలు నుంచి మరో జైలుకి మారినట్లు అనుభూతి. ఒంటరిగా వచ్చావా కల్పన? ప్రయాణంలో బాగా అలసిపోయినట్లున్నావు. పోనీ అమ్మను కూడా. అతని చెయ్యి ఆమె శరీరం మీద పడైనా పడలేదు. కళ్ళు తిరిగి అతని చేతుల్లో పడింది. అంతా గాబరా పడ్డారు. సుభద్రమ్మ ఏడుపు సాగించింది. కంగారు పడకండి, డాక్టర్లకు ఫోన్ చేయండి. అప్పటికే కేశవరావు ఆ పని చేశాడు. మీరు ఫోన్ చేయాల్సింది మేల్ డాక్టర్కి కాదు, ఫిమేల్ డాక్టర్కు. అంతా అర్థం కానట్లు చూశారు. కాని కొంత అర్థమైంది అందరికీ. అవును, ఇన్నాళ్లు కల్పనను మీరంతా గారాబం చేశారు. పాతికేళ్లొస్తున్నా పదేళ్ల పిల్లనుకున్నారు. కల్పనకి పాతికేళ్లని చెప్పటానికి ఒకరు రాబోతున్నారు.
ఇన్నాళ్లు గారాబం అనుభవించిన కల్పన మరొకరిని గారాబం చేయాల్సిన సమయం వస్తోంది. ఫోన్ చేయటానికి ఒకరు, డాక్టరమ్మను స్వయంగా పిలుచుకురావటానికి మరొకరు, పిల్లకు దిష్టి తీసే ప్రయత్నాలు చేయటానికి ఒకరు, ఇలా అంతా తలా ఒక పని మీద పరుగులు తీస్తూ వెళ్లారు. కల్పన మాత్రం భానుమూర్తి చేతుల్లో హాయిగా ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.